ఇక దాంతో పాటుగా చదువుకో కొడుకాని సాగనంపిన తల్లి చదువుల్లో సారాన్ని ఇప్పి చెప్పిన సారు అని ఒక పాట ఉంటుంది తెలంగాణ ఉద్యమంలో. తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమం కోసం బిడ్డా చదువుకోరా అని పాఠాలకు బడికి పంపిస్తే అక్కడ ఉద్యమ పాఠాలు నేర్చుకుని తెలంగాణ ఉద్యమంలో పాల్గొంటున్నవి ఏందనేది పంచాయతీ. కానీ ఇప్పుడేమైపోతున్నది? ఆనాడు తెలంగాణ ఉద్యమ పాఠాలే చెప్పొచ్చుగాక, ఏదైనా జరగచ్చు. కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇక చూడుర్రి, గురుకులాలు మా పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన బిడ్డలు గురుకులాలలో చదువుకుంటే కనీసం పట్టెడు అన్నం పెట్టలేని దౌర్భాగ్యమైన పరిస్థితులలో ప్రభుత్వం ఉందండి. ఇప్పటికే అనేక మరణాలు కూడా కండ్ల ముంగట చూసిన పరిస్థితి కనబడుతుంది. గురుకులాలలో జరుగుతున్న ఏదైతే మరణాల గురించి ఆందోళన కూడా వ్యక్తం చేసిన పరిస్థితి కనబడుతుంది. ఫుడ్ పాయిజన్ జరుగుతుందిరా నాయన, విద్యాశాఖ మంత్రి ఏం చేస్తున్నారు, రాష్ట్ర ముఖ్యమంత్రి ఏం చేస్తున్నారు, అధికారులు ఏం చేస్తున్నారు, ఈ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కు సంబంధించి ఏమైపోయింది అనేది కూడా మనం చాలా సందర్భాలలో మాట్లాడుకున్నాం, చర్చించినాం. కానీ ఇప్పుడు మళ్ళా గదే పరిస్థితి అయిపోయింది. మళ్ళీ ఎక్కడ వేసిన గొంగడికి అక్కడే నాలుగు రోజులు తూతూ మంత్రంగా తుమ్మకాయ మంత్రం అన్నట్టుగా ఓ మంత్రి పోతాడు, ఎమ్మెల్యే పోతాడు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అట్లా పోయి చూసేసి ఆ బువ్వ మంచిగా ఉన్నదా కూర మంచిగా ఉన్నదా అనే కాడికి వచ్చింది. ఇప్పుడు రియాలిటీ మళ్ళీ గదే పరిస్థితి. గురుకులాలలో మళ్ళీ ఫుడ్ పాయిజన్, మూడు రోజులలో నూట ముప్పై ఐదు మంది విద్యార్థులకు అస్వస్థ, ధన్వాడలో ఇరవై ఐదు మంది విద్యార్థులు, ఎల్లారెడ్డిలో పద్నాలుగు మందికి అస్వస్థ, సూర్యాపేటలో పన్నెండు మంది, కందుకూరులో ఎనభై నాలుగు మందికి ఫుడ్ పాయిజన్. మెను మారినా మారని పరిస్థితులు, కల్తీ భోజనం తిని విద్యార్థుల అస్వస్థ, ప్రభుత్వ తీరుపై పేరెంట్స్ మండిపాటు, పిల్లలు చనిపోతున్నా పట్టించుకోరా అనే ఆగ్రహం. ఇదేనా మీ నాణ్యమైన భోజనం అంటూ నిలదీత. వరుస ఘటనలపై ప్రభుత్వం నుంచి లేనిపోని లేని స్పందన, ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లనే ఫుడ్ పాయిజన్ ఎమ్మెల్సీ కవిత అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇదా పేదోడికి పేద పేదింటి బిడ్డలకు పట్టెడు అన్నం కూడా పెట్టలేని పరిస్థితి కనబడుతుంది. నిజంగా గ్రామీణ ప్రాంతాలలో ఉన్నప్పుడు, గ్రామీణ ప్రాంతాలలో చదువుకున్నప్పుడు ఉదయాన్నే బడికి ఏది బాయికాడికి పోయినప్పుడు వాళ్ళ బిడ్డలకు కనీసం టిఫిన్ అందించకపోతే కేసీఆర్ ప్రభుత్వం బ్రేక్ఫాస్ట్ అని స్టార్ట్ చేసే, దాని తర్వాత ఎట్లాగో ఆర్థికంగా లేని పిల్లలుగా ప్రభుత్వ ప్రభుత్వానికి సంబంధించిన పాఠశాలకు వస్తారు కాబట్టి మధ్యాహ్న భోజనం పెట్టే, రాత్రిపూట సాయంత్రం మళ్ళీ నన్ను స్నాక్స్ పెట్టే ప్రయత్నం చేసే. కానీ ఈరోజు పెట్టే దాంట్లో నాణ్యత లేకపోవడంతో పిల్లల మరణాలు కూడా చూస్తున్నాం. ఎంత దారుణం అండి, ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించండి. ఇక్కడ ధన్వాడలో ఇరవై ఐదు మంది విద్యార్థులు, ఇటు ఎల్లారెడ్డిలో పద్నాలుగు మంది, సూర్యాపేటలో పన్నెండు, కందుకూరులో ఎనభై నాలుగు మంది. ఇవేమన్నా లెక్కలు అనుకుంటున్నారా? ఇంతమంది విద్యార్థులకు సంబంధించి అస్వస్థ గురైలు, వాళ్ళ ప్రాణాలకు ఏదన్నా అయితే ఏ ఏదైతే మాకేందిలే, మా ప్రభుత్వం ఉన్నది కదా, మాది ఎట్లాగా ఐదేళ్ళు నడుస్తుంది, మేము ఏమైనా చేస్తాం, ఏమైనా నడుస్తుంది అనుకుంటారా? నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు అని ఉపన్యాసాలు ఇస్తారు కదా, నేటి యువత రేపటి భవిష్యత్తు అంటారు కదా, మరి ఏమైపోయింది? కనీసం పట్టెడు బువ్వ, మీకు చదువు చెప్పమని చెప్తలేను, పట్టెడు బువ్వ పెట్టురు, ఆ తర్వాత చదువు వాళ్ళంతట వాళ్ళే చదువుకుంటారు. ఏందండి ఫుడ్ పాయిజన్కి సంబంధించి?
కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో పిల్లల మరణాల కోసం మనం చూసేది. ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఇంకేముంటుంది? తెలంగాణ యావత్తు సమాజం కూడా ఆలోచించాలి దయచేసి. ఇంతకంటే ఘోరమైన పరిస్థితి ఇంకేముంటుందండి? ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఇంకేముంటుంది? ఇక దాంతో పాటుగా